Welcome to ABHI nine news. నేను హరిత. ముందుగా హెడ్లైన్స్. నేటి నుంచి ప్రారంభమైన ఇంటర్మీడియట్ పరీక్షలు, పరీక్ష కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమలు. మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉన్న Mahabubnagar M L A Srinivas Reddy. S V S medical కాలేజీలో విద్యార్థులకు సైబర్ క్రైమ్ పై పోలీసుల అవగాహన కార్యక్రమం. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలులో పాలమూరును నెంబర్ వన్గా నిలపాలి, ఎంపీ డీకే అరుణ. పరీక్షా కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమలు చేస్తున్నట్లు జిల్లా ఎస్పీ డి జానకి తెలిపారు. కాగా నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభమైన సందర్భంగా ఆమె విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు.
మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. పరీక్షా కేంద్రాల దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని జిల్లా ఎస్పీ జానకి ధరావత్ తెలిపారు. పరీక్షా కేంద్రాల దగ్గర జిరాక్స్, ఇంటర్నెట్ సెంటర్లు మూసి ఉంచాలన్నారు. విద్యార్థులు సమయానికి పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని ఎస్పీ పేర్కొన్నారు. శాంతియుత వాతావరణంలో విద్యార్థులు పరీక్షలు రాయాలని ఆకాంక్షించారు.
మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు.
మహబూబ్నగర్ నియోజకవర్గంలోని దివిటిపల్లి గ్రామంలో నూతనంగా ఏర్పడిన ప్రాథమిక మత్స్యకార సహకార సంఘం రిజిస్ట్రేషన్ పత్రాలను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలే కాదు పురుషులు కూడా పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి ఆర్థికంగా ఎదగవచ్చు అని ముదిరాజుల సోదరులు పొదుపు సంఘం ఏర్పాటు చేసి నిరూపించారని ఆయన అన్నారు. ముదిరాజ్ సోదరుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పొదుపు సంఘాన్ని ప్రోత్సహించడం కోసం లక్ష రూపాయల విరాళం అందిస్తున్నట్లు ఆయన చెప్పారు. ముదిరాజ్ సంఘం కమ్యూనిటీ భవనాన్ని ముడా నిధులతో నిర్మాణం చేస్తామని, అందుకోసం ఎస్టిమేషన్ తయారు చేసి ఇవ్వాలని ఆయన ముదిరాజ్ సంఘం సభ్యులకు సూచించారు. రానున్న రోజుల్లో దివిటిపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని ఆయన చెప్పారు. అందుకే ఈ గ్రామాన్ని మున్సిపల్ కార్పొరేషన్లో చేర్చడం జరిగిందని, గ్రామ పంచాయతీ అభివృద్ధికి నిధులు అరకొరగా వస్తాయని, అదే కార్పొరేషన్లో అయితే ప్రతి వార్డుకు అభివృద్ధి పనులకు కోటి రూపాయల వరకు వస్తాయని ఆయన చెప్పారు. చెరువులను అన్యక్రాంతం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని, చెరువుల సంరక్షణ కోసం మైనర్ ఇరిగేషన్ శాఖ ద్వారా అత్యధిక సంఖ్యలో నిధులు తెచ్చి చెరువులు అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. దివిటిపల్లిలో పేదవారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని, ప్రభుత్వం నుంచి సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తాయని, రానున్న నాలుగు సంవత్సరాలలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తామని ఆయన చెప్పారు.
జిల్లా ఎస్పీ డి జానకి ఆదేశాల మేరకు మహబూబ్ నగర్లోని ఎస్వీఎస్ మెడికల్ కాలేజీ ప్రాంగణంలో సైబర్ క్రైమ్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో మూడు వందల యాభై మంది వైద్య విద్యార్థులు పాల్గొన్నారు. సైబర్ నేరాలు, వాటి నుంచి ఎలా రక్షించుకోవాలనే అంశాలపై స్పష్టమైన వివరణ ఇచ్చారు. ముఖ్యంగా ప్రధాన సైబర్ మోసాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో cyber crime D S P Sudarshan, cyber crime inspector Gopal, Mahabubnagar rural C I Gandhi Naik, I T cell incharge R S I Ravi మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మా అల్లుని ఎవరో.
బొంబాయి నుంచి అలా డిజిటల్ అరెస్ట్ చేసిన పొద్దున్న నుంచి తిండి లేదు తిప్పలేదు, నలభై యాభై లక్షలు కావాలని చెప్పి చెప్తున్నాడు, ఏం చేయాలని చెప్పారు డాక్టర్. It's a fact, మీరు కనుక్కోండి, వరంగల్లో జరిగింది జస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్. అయితే మేము ఇమీడియట్గా చెప్పాము, డిజిటల్ అరెస్ట్ లేదు, పాడు ఏం లేదు, మీ వాళ్ళు ముందర అదంతా ఆ ల్యాప్టాప్ ఆఫ్ చేసి బయటకు వచ్చేసేయమని చెప్తే అక్కడ కూడా వాళ్ళకి నమ్మబుద్ధి కాలేదు, ఏదో పోలీసు వాళ్ళు చెప్తున్నారని. మేము గట్టిగా చెప్పి ఆ లోకల్ పోలీసు వాళ్ళు పంపించి ఇంటికి పంపించి ఆ ల్యాప్టాప్ అన్ని కూడా దిక్కుని వచ్చినాం. అసలు బంద్ చేయమంటే బంద్ చేయమంటే అంత భయపడిపోతున్నాడు డాక్టరు. అంటే ఒక దశలో ఏమైందంటే బాగా అమౌంట్ మనం స్పెషలిస్ట్ అయిన కొద్ది అమౌంట్ మనకు అక్యుములేట్ అవుతుంది, అంతేమైతుంది కొంత బ్లాక్ అమౌంట్ ఉంటుంది.
సెంట్రల్ స్కీమ్స్ అమలులో పాలమూరును నెంబర్ వన్గా నిలపాలని మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ సూచించారు.
మహబూబ్నగర్ జిల్లా పరిషత్ కార్యాలయంలో కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుపై ఎంపీ డీకే అరుణ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. పీఎంఎఫ్ఎంఈ, విశ్వకర్మ పథకం, ఎన్ఆర్ఈజీఎస్ కింద గొర్రెలు, కోళ్ల పెంపకం, డైరీ ఫార్మ్స్, మత్స్యశాఖ ప్రోత్సాహకాలు, పలు పథకాల అమలు తీరు, మార్గదర్శకాలపై అధికారులు ఎంపీకి వివరించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు బ్యాంకుల్లో ఎదురవుతున్న ఇబ్బందులు, అప్లికేషన్ సమస్యలపై అధికారులను ఎంపీ అడిగి తెలుసుకున్నారు. బ్యాంకర్ల పరిమితులు, నిబంధనలపై ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. సాధ్యమైనంత వరకు అర్హులందరికీ రుణాలు మంజూరు చేసి వారు లబ్ధి పొందేలా చూడాలని పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలకు అండగా ఉండాలని, పేద వర్గాలన్నీ కూడా ఆర్థికంగా బలపడినప్పుడే, అభివృద్ధిలోకి వచ్చినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని నమ్మినటువంటి నాయకుడు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు. వారి ఆలోచనల మేరకు ఇవాళ పెద్ద ఎత్తున విశ్వకర్మ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి విశ్వకర్మ ద్వారా కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి, పద్దెనిమిది వృత్తులకు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆయా వృత్తుల వాళ్ళు దరఖాస్తులు చేసుకుంటే దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఆ ట్రైనింగ్కి సంబంధించినటువంటి పనిముట్లు కూడా ఇప్పించి వారికి స్టైఫండ్ ఇచ్చి ఆ తర్వాత వారు పొందినటువంటి ట్రైనింగ్కు సంబంధించినటువంటి ఆ యొక్క యూనిట్ యొక్క స్థాపన కోసం బ్యాంకు ద్వారా మొట్టమొదటగా యాభై వేల రూపాయల రుణం ఇప్పించి ఆ తర్వాత రుణాన్ని మూడు లక్షల వరకు బ్యాంకుల ద్వారా వారికి లోన్ ఇప్పించి వారు స్వయం ఉపాధి పొందేటటువంటి విధంగా ఎవరి మీద ఆధారపడకుండా స్వయం ఉపాధి కింద విశ్వకర్మ లోన్ల ద్వారా కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి పెద్ద ఎత్తున ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించినటువంటి మన ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది పెద్ద ఎత్తున ప్రజలకు అవగాహన కలిగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పెద్ద ఎత్తున చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ యొక్క పథకం పైన. క్షేత్రస్థాయిలో ఇంకా ఈ పథకం విశ్వకర్మ అనేటటువంటి యొక్క ఉపాధి స్వయం ఉపాధి పథకం ఏదైతే ఉందో దాని ద్వారా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఆ కుల వృత్తుల వారికి, ఆ చేతి వృత్తుల వారికి జిల్లా స్థాయి అధికారులు కానీ లేదా ఆ యొక్క డిపార్ట్మెంట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క విశ్వకర్మ కార్యక్రమంలో పథకంలో లబ్ధిదారులుగా చేయడానికి అధికారులు ఇంకా పెద్ద ఎత్తున చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఇవాళ రివ్యూ చేసిన తర్వాత మా దృష్టికి వచ్చినటువంటి అనేక విషయాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. క్షేత్రస్థాయిలో అప్లికేషన్లు చేసుకుంటున్నప్పటికీ కూడా స్టేజ్ వన్, స్టేజ్ టూలో పెద్ద ఎత్తున ఆలస్యం అవుతుండడం, దానివల్ల ట్రైనింగ్స్ను నిర్వహించలేకపోతుండడం, ట్రైనింగ్స్ నిర్వహించలేకపోతుండడం వల్ల వారికి అంటే అప్లికేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చినారు, మీరు విశ్వకర్మ పథకానికి అర్హులైనటువంటి సర్టిఫికెట్స్ వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క ట్రైనింగ్స్ పూర్తి కాకపోవడం వల్ల బ్యాంకుల ద్వారా రుణం ఇవ్వలేకపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ట్రైనింగ్ అయిన వెంబడే మేము రుణం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని ఈరోజు బ్యాంకర్లందరూ కూడా స్పష్టం చేయడం జరిగింది. వాటర్ బాటిల్ తీసుకో. ఈరోజు విశ్వకర్మ కింద వందలాది మంది ఒక్కొక్క జిల్లాలో వందలాది మంది దరఖాస్తులు చేసుకున్నారు. వారు ఏదైతే దరఖాస్తున్నాయో జిల్లా స్థాయి అధికారులు డెడికేటెడ్గా ఒక అధికారిని నియమించి పంచాయత్ సెక్రటరీలు వెంబడే ఆ దరఖాస్తుదారులందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఆ లిస్టును ఫైనల్ చేసి వారికి అందరికీ కూడా ట్రైనింగ్ ట్రైనింగ్ ఇప్పించేటటువంటి విధంగా చొరవ తీసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా పెద్ద ఎత్తున ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో వాళ్ళందరూ మనం లబ్ధిదారులుగా చేయగలుగుతాం. మరి జిల్లా అధికారులు ఆ దిశగా దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా వారిని కోరుతా ఉన్నా.
అదేవిధంగా బ్యాంకర్స్ కూడా ఎక్కడ కూడా తాము వచ్చినటువంటి దరఖాస్తులను ఆలస్యం చేయకుండా, ఎందుకంటే బ్యాంకర్స్ ఆలస్యం చేయడం వల్ల ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో దరఖాస్తుదారులు పదే పదే బ్యాంకు చుట్టూ తిరగడం అనేది వారిని నిరుత్సాహపరచడమే అవుతుంది తప్పితే ఏదైతే దీని లక్ష్యం ఉందో, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏ లక్ష్యంతో ఈ పథకాన్ని ప్రారంభించిండ్రో ఆ లక్ష్యం ప్రతి ఒక్కరికి కూడా చేతి వృత్తుల వారికి, కుల వృత్తుల వారికి ఆ లబ్ధి చేకూర్చాలంటే దీంట్లో మన జిల్లా అధికారులు కానీ, అదేవిధంగా బ్యాంక్ అధికారులు కానీ, అదేవిధంగా దీన్ని పర్యవేక్షిస్తున్నటువంటి పిఎంఈజీపీ నుంచి అధికారులు కానీ, ఇండస్ట్రీస్ అధికారులు కానీ, వీళ్ళందరూ ఒక కోఆర్డినేషన్తో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు సమీక్ష సమావేశంలో అనేక అనుమానాలు ఉన్నటువంటి బెన అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, కొంత లబ్ధిదారులు అంతవరకు లబ్ధి పొందిన వాళ్ళు కూడా వచ్చినారు. ఇవాళ లబ్ధి పొందడానికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు వచ్చినారు. వారి యొక్క అనేక అనుమానాలను కూడా ఇవాళ జిల్లా ఇండస్ట్రీస్ అధికారులు కానీ, బ్యాంక్ అధికారులు కానీ అనేక అనుమానాలను ఇక్కడ వారి వాళ్ళ వారి యొక్క క్వశ్చన్స్కి అనుకూలంగా ఆన్సర్స్ ఇచ్చి సమ వారి యొక్క సమస్యను త్వరలో పని పరిష్కారం చేస్తామని కూడా వారికి ఇక్కడ చెప్పడం జరిగింది సమీక్ష సమావేశంలో.
మీరంతా భావి భారత పౌరులు అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ పట్టణంలోని ప్రభుత్వ బీఈడీ కళాశాలలో
సాంఘిక సంక్షేమ బాలికల కళాశాలలో ఏర్పాటు చేసిన ఆర్వో వాటర్ ప్లాంట్ను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రభుత్వ విద్యాలయాలు, హాస్టల్స్లో మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మహబూబ్నగర్ నియోజకవర్గంలోని ప్రభుత్వ విద్యాలయాలు, హాస్టల్స్ సందర్శించి అక్కడ నెలకొన్న పలు సమస్యలను తెలుసుకొని అత్యవసరమైన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని అప్పటికప్పుడే పరిష్కరించడం జరిగిందని ఆయన తెలిపారు. మీకు ఏ సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురావాలని ఆయన విద్యార్థులకు సూచించారు. అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, మంచి లక్ష్యాలను ఎంచుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆయన సూచించారు. గతంలో వలసల జిల్లాగా పేరుగాంచిన మహబూబ్ నగర్ ఇప్పుడు చదువుల తల్లి సరస్వతి నిలయంగా అభివృద్ధి చెందుతుందని ఆయన స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా నారాయణపేట జిల్లాలో పదహారు పరీక్షా కేంద్రాలలో
అందులో భాగంగా నారాయణపేట జిల్లాలో పదహారు పరీక్షా కేంద్రాలలో ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఒకటి మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారు. అందులో మొదటి సంవత్సరంలో నాలుగు వేల నూట యాభై ఆరు, ద్వితీయ సంవత్సరంలో నాలుగు వేల ఆరు వందల ముప్పై ఐదు మంది పరీక్ష రాయనున్నారు.
గతంలో ఉన్న నిమిషం నిబంధనను ఎత్తివేసి పరీక్ష ప్రారంభమై ఐదు నిమిషాలు అయినా విద్యార్థులకు కేంద్రాలలో అనుమతి ఇవ్వటం జరుగుతుందని ఎస్పీ యోగేష్ గౌతమ్ తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినట్టు కేంద్రాల వద్ద ఉన్న జిరాక్స్ సెంటర్లను పూ పరీక్ష పూర్తి అయ్యే వారికి మూసి ఉంచాలని యాజమాన్యాలను జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ కోరారు.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. నేటి నుంచి ప్రారంభమైన ఇంటర్మీడియట్ పరీక్షలు, పరీక్ష కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమలు. మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉన్న Mahabubnagar M L A Srinivas Reddy. S V S medical కాలేజీలో విద్యార్థులకు సైబర్ క్రైమ్ పై పోలీసుల అవగాహన కార్యక్రమం. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలులో పాలమూరును నెంబర్ వన్గా నిలపాలి, ఎంపీ డీకే అరుణ. ఇంతటితో ABHI nine news వార్తలు సమాప్తం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి ABHI nine news.